అందరికీ నమస్కారం. ఇక్కడికి మా సాయన్న సన్మానం చేయడానికి వచ్చినాం. ఎందుకంటే సాయన్న మాకు చాలా చేసినాడు. సాయన్న అంటే మాకు కుటుంబం. ఆ దేవుడు ఆశీస్సులతో, మా సాయన్న ఆశీస్సులతో మేము చాలా ఎదిగినాము. మేమంటూ మా గుర్తింపు అంటూ సాయన్ననే. ఏదైనా కానీ మాకు సాయన్న ఆశీస్సులతో, తోడుతో మేము ఇంతవరకు ఎదిగినాం. చైర్పర్సన్ అవకాశం రావడానికి కూడా మాకు సాయన్న సహకారము తో పాటు మా కౌన్సిలర్ల సహకారము, ఆ దేవుని ఆశీస్సులు అంతా మాకు సాయన్ననే. ఇంకొక మాట లేదు, అంతా మాకు సాయన్ననే. మాట నాది.
కాదమ్మా, బాగా నువ్వు మాట్లాడి నేర్చుకో కౌన్సిల్.
సరేనా.
ఏం ధైర్యపడద్దు, ధైర్యంగా మాట్లాడు. ఆ?
సరే.
ఏదన్నా ఉన్నా కూడా, ఆ?
సరేనా.
ఏమన్నా?
ఉన్నలే, ఉన్నలే, ఉన్నలేనా, ఉన్నలేనా, ఉన్నలేనా? సరేనా.
ఫోటో నేను.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన ప్రజలు అందరి వార్డు ప్రజలకి అందరికి కూడా నా యొక్క నమస్కారం.
గట్టిగా మాట్లాడు.
మా దేవుని ఆశీర్వాదంతో ఈ రోజు అన్న సాయన్న ఆశీర్వాదంతో, జగన్మోహన్ రెడ్డి అన్న ఆశీర్వాదంతో, మా తోటి కౌన్సిలర్ల ఆశీర్వాదంతో, పట్టణ ప్రజల ఆశీర్వాదంతో నేను ఈ రోజు చైర్మన్ గా ఎన్నుకున్నారు. కాబట్టి ఆ ప్రజలందరికీ కూడా ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్యను ఎండుండి పరిష్కరించి వాళ్ళకి అందుబాటులో ఉండి ప్రజల సమస్యలన్నిటికీ కూడా ముందుండి చేసి మా సాయన్న పేరుని, పార్టీని, సాయన్న పేరుని, సాయన్న నాకు ఇంత చైర్మన్ గా తెచ్చిపెట్టినాడు కాబట్టి సాయన్న పేరుని కూడా నేను చేసుకుంటూ అందరిలోనూ కూడా సాయన్న మనిషి, నేను సాయన్న తమ్ముడు అనే విధంగా పేరు తెచ్చుకొని అందరికి మంచి చేస్తారని కోరుకుంటున్నాను.
మన ఆదోనిలో మన చైర్మన్ని నిలబెట్టుకోగలిగినామని చెప్పేసి మనము సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా ఒక వాల్మీకి, నేను కూడా గతంలో కూడా వాల్మీకి రాజకీయంగా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే గత ప్రభుత్వంలో టీడీపీలో కూడా ఎవరికి కూడా వాల్మీకి న్యాయం చేయలేని పరిస్థితి, టీడీపీలో గవర్నమెంట్లో కూడా ఉన్న పరిస్థితి. మున్సిపల్ చైర్మన్ ఎప్పుడు కూడా ఇవ్వలే. అయినా మనం ఆలోచించి మనం నమ్ముకున్న వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతోన వాళ్ళు కూడా ఏదో రకంగా సాయం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో, రాజకీయంగా ఎదగలరని చెప్పేసి ఉద్దేశంతో ఒక నమ్మకంతో వాల్మీకి మనము చైర్మన్ పదవి ఇచ్చి వాళ్ళ గౌరవాన్ని పెంచే పరిస్థితి చేశాం.
అయినా ఆ గౌరవాన్ని ఎవరైతే చేయగలిగినామో వాళ్ళు నిలబెట్టుకోలేకపోయినా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎలక్షన్లలో కూడా, నా ఎలక్షన్లలో కూడా మన పార్టీ పరంగా లోపారికంగా ఒప్పందాలు చేసుకొని మనకు కూడా వెన్నుపోటు పొడిచే పరిస్థితి ఉన్నది ఇప్పుడు తెలుస్తా ఉంది మాకు కూడా. అయినా ఈ కుటుంబం అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాజేశ్వర్ కానీ, నాగరాజు కానీ, లోకేశ్వర్ కానీ, మన నాగరాజు ఆ కుటుంబం కానీ మొదటి నుంచే పార్టీనే నమ్ముకోయింది.
లోకేశ్వర్.
యాక్చువల్గా అయితే మొదట్లోనే లోకేశ్వర్ని మనం చైర్మన్గా చేసే పరిస్థితి ఉన్నా కొన్ని కారణాల వల్ల చేయలేకపోయినాం. ఎందుకంటే ఆ సీనియారిటీ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన చేస్తే, ఆయన చేసింది ఏముందంటే ఈరోజు మన పార్టీకి మనకి మన కౌన్సిలర్లు కూడా మాట వినుకోకుండా అధికార పార్టీకి సపోర్ట్ చేయడం. అయినా ఈరోజు వాళ్ళు న్యాయం చేసామని సంతోషం నాకుంది. ఏదన్నా అన్ని విధాలుగా ప్రతి వారు ఆలోచించాలి, ముఖ్యంగా వాల్మీకులు ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ రాజకీయంగా కూడా ఒక స్థాయికి తీసుకురావాలని చెప్పేసి ఆలోచన చేసిన పరిస్థితిలో మళ్ళా వాల్మీకికే ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో మళ్ళా వాల్మీకి సంబంధించిన వ్యక్తినే మనం సీట్లో కూర్చోబెట్టడం జరిగింది. అన్ని కులాలు అన్ని మతాలు కూడా సహకరించాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక అవకాశం వచ్చిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే ఆ కులానికి కానీ రాజకీయంగా కూడా న్యాయం చేసిన అవుతామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదైనా ఒకటే చెప్తా ఉన్నాను, ఏదున్నా ఒక పదవి వచ్చిందని చెప్పేసి అహంకారం కానీ, కింద స్థాయి కౌన్సిలర్ని కూడా పట్టించుకోకపోవడం కానీ, అవన్నీ ఆలోచనలు రారా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ముఖ్యంగా కౌన్సిలర్లు అంతా కూడా మీతో పాటు ప్రజలు ఎన్నుకోబడినారు కాబట్టి ఆ వాళ్ళ ఏదేదైతే డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉంటాయో, ఆ వాళ్ళకి సంబంధించినటువంటి ఏవేవైతే వర్క్లు పెట్టినారో అవన్నీ కూడా చైర్మన్ కౌన్సిలర్ లేకపోతే, తీర్మానం చేయకపోతే ఒక రావు, టెండర్లు కూడా పిలవలేని పరిస్థితి. అందుకే ఏదున్నా కూడా కౌన్సిలర్తో కూర్చొని ఆలోచించి ఏదున్నా కూడా వాళ్ళలో డెవలప్మెంట్లో విషయంలో చైర్మన్ గారు సహకరించుకుంటూ ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం ఉన్నంత వరకు కూడా ఎంత చేయాలో ఎంత చేయగలిగినామో చేశాం. ఇప్పుడు ఉన్న 10 మంత్స్ కూడా బాగా కౌన్సిలర్ సహకరించి ఆ వాళ్ళలో ఉన్నటువంటి ప్రజలకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి మీద ఏదైనా టెండర్లు పిలిస్తే తప్పకుండా అవి తీర్మానం చేసి టెండర్లు పిలిచే పరిస్థితి రావాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా వీళ్ళు ఎప్పుడు కూడా ఒకవేళ కష్టపడి సంపాదించుకొని పైకి వచ్చిన పరిస్థితిలో వీళ్ళు ఉన్నా ఏనాడు కూడా గర్వపడలే నాకు తెలిసినంత వరకు. ఆ విధంగా ఉంటే ఒదిగే కొద్దీ ఎదుగుతారంట. ఆ పరిస్థితి వీళ్ళలో ఉందని ఒక నమ్మకం నాకుంది, మా కౌన్సిలర్లకు ఉంది, ప్రజలకు ఉంది. ఏదన్నా ఇంతమంది అభిమానులు ఈరోజు వచ్చి మాకి కృతజ్ఞతాభావంతో సన్మానం చేసి వాళ్ళ మంచితనాన్ని నిరూపించుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. అయినా నేను కూడా మన వరకు మనం ఏదైతే చేయగలిగినాం చేసినాం, చాలే అనుకున్నాం. కానీ వాళ్ళు విశ్వాసంతో ఈరోజు వచ్చి అన్నం కలల్లా అందరితో కలిసి సన్మానం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మనం అందరం కలిసే, మీరు మేము పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలు కానీ అందరు కలిసి మెలిసి కలిసిమెలిసి ఉంటూ మన పార్టీని బలోపేతం చేసేదానికి అన్ని వర్గాల వారిని కూడా కలుపుకొని ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే ఇది ఎలక్షన్లోనే ఏమైతా ఉందంటే ఈ వాళ్ళలోన ఎప్పుడు కూడా ఈ కుటుంబం గెలుస్తానే ఉంటది. మన ఎలక్షన్లు వచ్చేటప్పుడు ఏమైతా అంటే ఈ వాళ్ళలో రెవెన్యూ వార్డు, తర్వాత ఎలక్షన్ వార్డు. రెవెన్యూ వార్డు వచ్చినప్పుడేమో వీళ్ళు మంచి మెజార్టీ వస్తుంది ఆ వాళ్ళు. ఎప్పుడైతే ఎలక్షన్ వార్డు వస్తుందో అన్నీ విడిపోతాయి, డివైడ్ అయిపోయి ఆడేమిదైతా ఉందంటే ఆ వాళ్ళ మెజార్టీ మైనస్ అవుతా ఉంది పరిస్థితి కూడా ఉంది. అందుకే ఇప్పుడు ఈ ప్రభుత్వం చర్య తీసుకుంటా ఉందని అంటా ఉన్నారు. ఒకటే ఎలక్షన్ వార్డా రెవెన్యూ వార్డా ఏదో ఒకటి పెట్టాలని చెప్పేసి అనుకోవడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా విన్నాం. ఆ విధంగా అయితే ఖచ్చితంగా మనకు ఆ వాళ్ళు ఎప్పుడు కూడా మెజార్టీ ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా వాళ్ళు ఏ రోజు కూడా ఓ రోజు కూడా నీ వాళ్ళ మెజార్టీ రాలేదని చెప్పి చెప్పిన పరిస్థితి లేదు, ఎక్కడా చెప్పలేదు మనం. ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి ఎలక్షన్ వార్డు రెవెన్యూ వాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ తేడా ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా ఏది కూడా వాళ్ళని ఎప్పుడు కూడా ఏ ఒక విషయంలో కూడా మనం ఎప్పుడు కూడా మాట్లాడలే. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో భగవంతుడు ఆయన చైర్మన్ పదవి ఇచ్చినారు కాబట్టి అనుకున్నట్లుగానే చైర్మన్ కావాలనుకున్నాడు. ఆ కోరిక నెరవేర్చిన పరిస్థితి ప్రజలు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, మేమున్నాం, సపోర్ట్ చేసినాం కాబట్టి మంచిగా ఉంటూ డెవలప్మెంట్లో శ్రద్ధ చూపాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎందుకంటే లోకులు కాకులు ఎన్నైనా అన్నో ఎన్నన్నా చేయి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఏ రకంగా కూడా ఆలోచించుకోవద్దండి. ఏదన్నా మనమేమో మనం ఏం చేయలేమో, మనం దాని మీదే శ్రద్ధ పెట్టి ముందుకు పోతా ఉండే పరిస్థితి ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఏదన్నా మీకు భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలి, ఇంకా ఎన్నో పదవులు మీరు అనుభవించాలని చెప్పేసి, మంచితనమే మిమ్మల్ని కాపాడుతా అని చెప్పేసి, ఈ ప్రజల అభిమానమే మిమ్మల్ని కాపాడుతా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంత అభిమానంతో వచ్చిన మిత్రులకి, అంటే మన నాగరాజుకు సంబంధించిన కుటుంబానికి సంబంధించిన మిత్రులకి, మహిళలకి, పెద్దలకి, ప్రతి వారికి కూడా, అన్ని వర్గాల వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.